జానీ మాస్టర్ బ్రేకింగ్ వార్తపై మనం ఫోకస్ చేద్దాం. హైదరాబాద్ తీసుకొచ్చారు పోలీసులు. గోవా నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చినట్టుగా తెలుస్తోంది. నార్సింగ్ పోలీసులకు ఎస్ఓటీ డిపార్ట్మెంట్ అప్పగించారు.
డీసీపీ ఆఫీస్ లో జానీ మాస్టర్ ని విచారిస్తున్నట్టుగా సమాచారం. నేడు రంగారెడ్డి జిల్లా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరిచే అవకాశం కనిపిస్తోంది. హైదరాబాద్ కి తీసుకొచ్చారు పోలీసులు. గోవా నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలకు హైదరాబాద్ చేరుకున్నారు. నార్సింగ్ పోలీసులకి ఇప్పటికే ఎస్ఓటీ డిపార్ట్మెంట్ జానీ మాస్టర్ ని అప్పగించింది. డీసీపీ ఆఫీస్ లో జానీ మాస్టర్ ని క్షుణ్ణంగా విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు రంగారెడ్డి జిల్లాలోని ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరిచే అవకాశం ఉంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ వద్ద మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. జ్యోతి, ఈ రోజు ఎన్ని గంటలకు కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరచబోతున్నారు?
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అలాగే ఏ ఏ విషయాలపై విచారణ కొనసాగుతోంది ప్రస్తుతం?
తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో గోవా నుంచి రోడ్డు మార్గం ద్వారా హైదరాబాద్కు జానీ మాస్టర్ను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు తీసుకురావడం జరిగింది. అయితే ప్రధానంగా అటు డీసీపీ కార్యాలయంలో లేదంటే ఇటు నార్సింగి పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్ని విచారిస్తున్నారా అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే రావాలి. కానీ సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు మాత్రం నార్సింగి పోలీసులకు అప్పచెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ఆ ఏ టైంకి ఆ ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరుస్తారు అనేది కూడా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి జానీ మాస్టర్ మాత్రం రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు. విచారణకు కూడా కొంత సమయం తక్కువగానే ఉంది కాబట్టి ఇమీడియట్ గా అటు ఆ రిమాండ్ రిపోర్ట్ ను కూడా తయారు చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు జానీ మాస్టర్ కి సంబంధించి మద్దతు పలికేటటువంటి కొంతమంది ఫ్యాన్స్ సైతం కూడా మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. చెప్పండి అండి, ఇప్పుడు జానీ మాస్టర్ ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఏం చెప్తారు? అంటే మీరు ఏమైనా జానీ మాస్టర్ దగ్గర పనిచేశారా?
మేము జానీ మాస్టర్ దగ్గర పని చేసామండి, చేయలేదని కదా. మేము చేస్తాం, మాదే యూనియన్, మా ఆయన డాన్సర్ని, నా పేరు రాము.
ఓకే. ఉమ్, ఉమ్,
మాది ఏంటంటే మేడం, జానీ మాస్టర్ అంటే ఒక గోల్డ్ లాంటి మనిషి.
ఉమ్,
అందరికి ఇప్పటివరకు సాయం చేసాడే తప్ప కానీ ఎవరితో ఆశించలేదు.
ఉమ్, ఉమ్,
ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు అందరి మీద.
ఉమ్,
వెనక రాజకీయ కుట్ర, ఆయన మొన్ననే పాన్ ఇండియా మాస్టర్గా ఎదిగాడు, తర్వాత రాజకీయ పరంగా కూడా ఎదుగుతున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అందరని చెప్పలేను కానీ ఒక థర్టీ పర్సెంట్ తను తొక్కడానికి ప్రయత్నించారు, తొక్కేశారు.
ఆ, ఉమ్, ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ఆరోపణలు వస్తూ ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది ఆ బాధిత యువతి ఎవరు ఏంటి, మీరు కూడా చూసే ఉంటారు. ఆ నిజంగా అలాంటివి ఏమన్నా ఉండి ఉండా ఉంటాయా అనుకోవచ్చు? అసలు ఏం జరిగింది అనుకోవచ్చు?
మేడం, బాధ్యత అనేది అది ఆరోపణలు అనేది ఎలా ఉంటుందంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పైలే అది అయిపోయింది.
ఉమ్. ఓకే.
ఏం జరిగిందో మనకు తెలియదు.
ఓకే.
పెట్టే వాళ్ళు ఉంటే అప్పుడే పెట్టాలి. ఇప్పుడే ఎలా పెడతారు చెప్పండి? దీని వెనక రాజకీయం ఉన్నట్టా లేనట్టా మీరే చెప్పండి.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఒకవైపు రాజకీయంగా ఎదగకుండా చేస్తున్నారు, రాజకీయంగా తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్ the same time నిన్న టీవీ నైన్తో మాట్లాడుతూ ఒకవైపు జానీ మాస్టర్కి సంబంధించినటువంటి వైఫ్ అయేషా కూడా అదే వర్షన్ తను వినిపించింది. ఇక మరొక వైపు మాత్రం బీజేపీకి సంబంధించినటువంటి మహిళా మోర్చా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఓకే
ఒకవైపు మద్దతు పలుకుతున్నప్పటికీ మరొక వైపు కఠినంగా శిక్షించాలంటూ కూడా అటువంటి డిమాండ్స్ కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఈ రోజు మాత్రం ఒక రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ని విచారిస్తూ ఉన్నారు. ఏ సమయంలో అయినా సరే ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నీలిమ.
రైట్.